సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పొట్లపల్లి గ్రామంలో సమ్మక్క సారలమ్మ గద్దపైకి ముందుగా కంకణవనం చేరుకోవడం జరిగింది. గత 40 సంవత్సరాల నుండి పొట్లపల్లి గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర ప్రతి సంవత్సరం ఘనంగా జరుగుతుందని అన్నారు. చుట్టుపక్క గ్రామ ప్రజలు గద్దెల దగ్గరికి వచ్చి ప్రతి సంవత్సరం దర్శించుకోవడం జరుగుతుందని తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రవాణా, వైద్య, నీటి సౌకర్యాలు పూర్తి ఏర్పాట్లు చేసినామని సమ్మక్క సారలమ్మ ఉత్సవ కమిటీ తెలిపారు. పొట్లపల్లిలో ఆనవాయితీగా వస్తున్న జాతర కాబట్టి ఎన్నో కోరిన కోరికలు మొక్కు బంగారంపై చెల్లించుకోవడం జరిగింది. భక్తులందరికీ అధిక సంఖ్యలో పాల్గొనాలని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో గ్రామ పెద్దలు, పూజారులు, గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు పొట్లపల్లి గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర వైభవంగా జరుగుతున్నది. ఈరోజు సారలమ్మ గద్దెకి వస్తుంది, రేపు సమ్మక్కకి వస్తుంది, ఎల్లుండి మొక్కులు చెల్లించవుతుంది. గత 40 సంవత్సరాల నుండి పొట్లపల్లి గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర బ్రహ్మాండం జరుగుతుంది. గ్రామ ప్రజలకు కానీ వచ్చే భక్తులకు కానీ ఎలాంటి ఇబ్బంది కాకుండా మంచినీటి సౌకర్యం కానీ, రవాణా సౌకర్యం కానీ, అన్ని విధాల వైద్య సౌకర్యంతో పాటు అన్ని వసతులు జాతర ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి చుట్టుపక్కల గ్రామ ప్రజలు తండోపతండాలుగా పొట్లపల్లి గ్రామంలో దర్శించుకోవడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా వస్తున్న జాతర కాబట్టి ఎన్నో కోరిన కోరికలు కూడా మొక్కు బంగారం అయి చెల్లించుకోవడానికి జరుగుతుంది. కావున భక్తులందరూ తప్పక రావాలని కోరుతున్నాం.
సమ్మక్క సారక్క ఇక్కడ గత 40 సంవత్సరాల నుండి మా సమ్మక్క సారక్క మా ఊర్లో ఇలవేల్పుగా కొలుపుకునేటువంటి మన గ్రామ దేవతలైనటువంటి ఈ సమ్మక్క సారక్క ఉత్సవాలు ప్రతి సంవత్సరం మహావైభవంగా జరుపుతాం. ఇక్కడ ఈ ప్రకృతి ఇక్కడ ఎల్లమ్మగుట్ట దగ్గర మంచి ప్రకృతి వనంలో చాలా అన్ని సౌకర్యాలతో కూడుకొని ఉన్నటువంటి ఇక్కడ ప్రదేశం చాలా గొప్పది. ఈ మా సమ్మక్క కూడా ఎవరైనా మొక్కుతో కూడా కోరికలు కోర్చే అమ్మవారిగా మేము కొలుచుకుంటాము. చాలా గొప్ప విషయంగా భావిస్తాం. ఇక్కడ చుట్టుపక్కల నుంచి వస్తూ ఉంటారు.